కాస్త పెందలాడే రావచ్చు కదరా, అమ్మాయి ఒంటరిగా ఉంటుంది.
కొత్త బొమ్మ రిలీజ్ కదా, జనం బాగా వచ్చారు.
సర్లే, ఇదిగో కాళ్ళు కడుక్కో. అమ్మాయి, అబ్బాయి వచ్చాడు చూడు, అన్నం వడ్డించు. అమ్మ Sneha నిద్రపోతున్నట్టుంది, నువ్వురా నే పెడతాను.
తను వచ్చింది నీకు రెస్ట్ ఇవ్వడానికి, తను రెస్ట్ తీసుకోవడానికి కాదు.
చిన్నపిల్ల పెందలాడ పడుకోవడం అలవాటేమో, నువ్వురా.
నాకు ఆకలిగా లేదు.
అదేంట్రా పొద్దునెప్పుడూ తిన్నావు, ఆకలి లేకపోవడం ఏంటి?
కొందరిని చూస్తుంటే కడుపు నిండిపోతుందిలే.
రే
కంగారు పడుకో, నేను నిన్నేం రేపు చేయను. నిజం చెప్పు, నువ్వు నా భార్యవేనా? నా చేత తాళి కట్టించుకుంది నువ్వేనా?
ఏమిటండి ఇలా అడుగుతున్నారు?
అవును, ఎంతో ఆశగా దగ్గరికి వస్తే వ్రతమన్నావు. ప్రేమతో ఉంగరం తెచ్చి పెడతానంటే కాదని గోరింటాకు పెట్టుకున్నావు. రాత్రి మెలకుగా ఉండి నిద్రపోతున్నట్టు నటించావు. నువ్వు నా భార్యవైతే నన్ను ఎందుకు దూరంగా ఉంచుతున్నావు? నాకెందుకు దూరంగా ఉంటున్నావు చెప్పు. నీ భర్తకు ఉండాల్సిన అర్హతలు నాకు లేవా? నేను నీకు నచ్చలేదా? నువ్వెవరినైనా ప్రేమించావా? నిన్ను నాకు ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశారా? చెప్పు. నేనంటే నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే నేను తీసుకెళ్లి మీ నాన్న దగ్గర వదిలేస్తాను. అగో, నువ్వు ఇలా మాట్లాడకుండా నన్ను మామని మోసం చేయకు. మగుణ్ణి పరాయి మగాళ్ళ చూస్తే నీలాంటి దాన్ని కోరి ప్రేమించేంత నీచుణ్ణి కాదు. భయపడకుండా చెప్పు.
రే ఏమిట్రా ఇది? నీకు బుద్ధుందా లేదా? పెళ్ళై పది రోజులు కాలేదు, అమ్మాయిని ఇలా బయటికి తీసుకొస్తే నలుగురు ఏమనుకుంటారు? ఇంకెప్పుడు కోడల్ని ఇలా బయటికి తీసుకురాకు. నువ్వు రామ్మా. శోభనానికి ముహూర్తం పెట్టమని మీ మామగారికి కబురు చేస్తాలే. ఏంటయ్యా అన్ని పుచ్చులే తెచ్చావు? బీరకాయలెంత?
కేజీ ఆరు రూపాయలమ్మా.
మొన్న ఐదుగా చెప్పావు. రా బాబురా.
నమస్కారం అమ్మా.
అన్నయ్య గారు వచ్చారా?
లేదండి, నేనే వచ్చాను.
వారి ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదమ్మా, బానే ఉంది. నాలుగు రోజుల్లో వీలు చూసుకుని వస్తానని చెప్పమన్నారు. అమ్మాయి గారు ఎలా ఉన్నారో చూసి రమ్మంటే.
వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం గురించి అనుకుంటా బెంగెట్టుకున్నట్టుగా అదోలా ఉంటుంది. పైనుంది, వెళ్ళు.
గంగా,
రాము, ఆయన్ని ఆవిడ్ని బాధ పెడుతూ ఉన్నాను, వాళ్ళని మోసం చేస్తూ బ్రతకలేకపోతున్నాను.
ఎలా ఉన్నావు? గంగా,
అవును రాము, ప్రతి క్షణం ఆయన నాకు దగ్గర కావాలని ప్రయత్నిస్తున్నారు. భార్య స్థానంలో ఉండి ఆయన కోరికను కాదంటుంటే తట్టుకోలేకపోతున్నారు. రాము, నేను ఈ బాధ్యతను మోయలేను, ఇంకెక్కడ ఉండలేను, నన్ను తీసుకెళ్ళిపో.
ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఇంకొక నాలుగు రోజులుండు, అమ్మాయి గారు ఖచ్చితంగా దొరుకుతారు.
అమ్మాయి గారు దొరికేలోపు వాళ్ళకి నేను దొరికిపోయేలా ఉన్నాను.
నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను, కానీ భరించాలి, తప్పదు.
అది కాదు రాము.
చూడు, కూతురు కాపురానికి వెళ్ళిందన్న నమ్మకంతోనే అయ్యగారు బ్రతుకున్నారు. ఇప్పుడు నువ్వు కాదంటే మనం చేసిందంతా వృధా అయిపోతుంది.
ఎక్కడికి వెళ్ళారు గుమత్త గారు? అయ్యగారు మీకోసం ఇప్పటిదాకా చూసి చూసి వెళ్ళారు.
ఎక్కడికి వెళ్ళారు? క్లబ్కా?
కాదండి, శోభనానికి ముహూర్తం పెట్టించారు. స్నేహమ్మ గారిని బోసుబాబు గారిని తీసుకురావడానికి వాళ్ళూరు వెళ్ళారు.
వాళ్ళు వెళ్ళారా? ఎంతసేపు వెళ్ళి?
ఇప్పుడే మీరు వచ్చే ముందే.
నమస్కారం. రండి రండి, కూర్చోండి కూర్చోండి. మీ ఆరోగ్యం ఎలా ఉందన్నయ్య గారు?
బాగుందమ్మా. మీకే అనవసరంగా ఇబ్బంది కలిగించాను.
ఇబ్బంది ఉందన్నయ్య గారు.
పెళ్ళైన వెంటనే శోభనం కూడా జరిపించుంటే బాగుండేది. రేపు ఆదివారం ముహూర్తం బాగుంది. అమ్మాయిని అబ్బాయిని తీసుకుని మీరు వచ్చేస్తే ఆ ముచ్చట కూడా తీర్చేయచ్చు.
అలాగే. అమ్మాయి Sneha.
ఏంటత్తయ్యా?
మీ నాన్నగారు వచ్చారు చూడు. నువ్వు మాట్లాడుతుండు, నేను వెళ్ళి మజ్జిగ తీసుకొస్తా.
ఏం గంగా, బాగున్నావా?
బాగున్నాను.
ఏమిటి మన ఇంటికి రాకుండా ఇక్కడే స్నేహతో ఉండిపోతావా? అవును, స్నేహేది? నిన్నేనే. అమ్మాయి ఎక్కడా? ఈ తాళి నీకు పెళ్ళెప్పుడైంది? కూతుర్లా పెంచాను, నాతో మాట మాత్రం చెప్పకుండా పెళ్ళెందుకు చేసుకున్నావు? చెప్పే, ఎవరు చేసుకున్నావు? నాతో చెప్పకుండా పెళ్ళెందుకు చేసుకోవాల్సి వచ్చింది?
అయ్యగారు, అయ్యగారు,
సమాధానం చెప్పు. ఒరే రాము, చూసావురా ఇది? మనతో చెప్పకుండా ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
గంగ పెళ్లి చేసుకోలేదండి.
చేసుకోకపోతే మరి తాళి ఎక్కడి నుంచి వచ్చింది?
మీకంతా వివరంగా చెప్తాను, దయచేసి ఇక్కడేం మాట్లాడకండి. ఆ క్షణంలో మరో దారి లేక అమ్మాయి గారి తాళి గంగ మెడలో వేసి పంపించాను.
నా కూతురు తాళి దీని మెడలో వేసినందుకు నేను బాధపడటం లేదురా. నా కూతురుదైన ఇంటి కోడల స్థానాన్ని దీనికి ఇచ్చినందుకు నేను బాధపడటం లేదురా. నా అల్లుణ్ణి దీనికి భర్తం చేశావని నేను బాధపడటం లేదురా. గంగ గొంతు కోసినందుకు నేను బాధపడుతున్నాను. నా కూతురు చేసిన తప్పుకి దీన్ని శిక్షించినందుకు నేను బాధపడుతున్నాను రా.
స్నేహమ్మ గారి బతుకు బాగుపడాలని.
దీని బతుకు నాశనం చేస్తావా? రేపు అది రాగానే తాళిని భర్తని దానికి అప్పగించి ఇదే మీ నిజమైన కోడలండి అని చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా? అతను ఏలుకుంటారా? దాన్ని దీన్ని చెప్పుతో కొట్టి మెడబెట్టి బయటికి గెంటుతాడు. మన మొహం మీద ఉమ్మొస్తాడు.
వాళ్ళు అలాంటి మనుషులు కాదయ్య గారు.
సరే కాదనుకుందాం, నా కూతుర్ని ఏలుకుంటాడని అనుకుందాం. ఆ తర్వాత ఈ గంగ పరిస్థితి ఏమిటి? ఇంతకాలం ఆ ఇంట్లో అతని భార్యగా సీతారత్నమ్మ గారి కోడలుగా చలామణి అయిన దీన్ని మళ్ళీ ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? ఒక్కసారి మెడలో తాళి పడిన తర్వాత మళ్ళీ ఎవడైనా తాళి కడతాడా?
నా గురించి మీరు బాధపడకండి.
బాధపడకుండా ఎలా ఉండమంటావమ్మా? నా కోసమని, నా కూతురు కోసమని నీ నుండు నూరేళ్ల జీవితాన్ని నా కళ్ళ ముందే నాశనం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఎలా ఉండమంటావమ్మా?
అంటే ఈ నిజం వాళ్లతో చెప్పి అమ్మాయి గారి జీవితం నాశనం చేస్తారా?
కాదు, గంగ జీవితానికి న్యాయం చేస్తాను. నా అల్లుణ్ణి దీనికి మొగుణ్ణి చేస్తాను. ఆ తాళికి నిజమైన భర్తని చేస్తాను. దీన్ని ఇంటి కోడలు చేస్తాను.
ఈ తాళి వేసుకున్నది నేను సొంతం చేసుకోవడానికి కాదు, అమ్మాయి గారు వస్తే తిరిగి ఇవ్వడానికి.
ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవడానికి తీసుకోవడానికి అది నగ కాదమ్మా, తాళి. వేద మంత్రాల సాక్షిగా ఇద్దరి జీవితాలను ఒక్కటిగా చేసేది తాళి. దాని పవిత్రత తెలుసుంటే నా కూతురు దీన్ని తీసి పారేసేది కాదు, నువ్వు దీన్ని వేసుకునేదానివి కాదు.
మంచో చెడు మొదటి రోజే ఈ తాళిని మెళ్ళకొచ్చింది. అందరికీ మొగుడొచ్చి తాళొస్తే నీకు తాళొచ్చి మొగుడిచ్చింది.
అమ్మాయి గారి స్థానంలో
నిన్నుంచుతాను.
స్నేహమ్మ గారు
చచ్చిందనుకుని దీనికి పెళ్లి చేస్తాను.
బాబు!
అవును, నేనే నీ బాబుని. ఈ రోజు నుంచి ఈ రామరాజు కూతురిగా, ఆ ఇంటి కోడలుగా కలకాలం సుఖంగా ఉండాలి. ఏం బాబు, బాగున్నావా?
బాగానే ఉన్నాను.
రేయ్, ఆయన పలకరిస్తుంటే మాట్లాడుకుండా వచ్చేసావే, ఎలా ఉన్నారో ఏమిటో అడుగు.
ఏం మాట్లాడమంటావు? మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉంది బాబు. నాదొక చిన్న కోరిక.
ఏంటి?
మీ పెళ్లి దేవుడి గుళ్ళో చేద్దామని మొక్కుకున్నాను, కానీ అప్పట్లో కుదరలేదు. మీరు అమ్మాయి గుడికొస్తే ఒకసారి దర్శనం చేసుకుందాం.
నాకు పని ఉంది, మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళండి.
ఒరేయ్, ఆయన మొక్కంటే కుదరదంటావే, పనులు ఎప్పుడు ఉండేవే, అమ్మాయిని తీసుకుని వెళ్ళు.
కాదనుకో బాబు.
సర్లేండి.
బాబు, ఈ దండలు మార్చుకోండి.
ఈ తతంగాలన్నీ పెళ్ళి అయ్యాయిగా, మళ్ళీ ఎందుకు?
ఈ దైవ సన్నిధిలో మీరు దండలు మార్చుకుంటే దేవుడి సాక్షిగా మీకు పెళ్లి జరిగినట్లవుతుంది. కాదనకు బాబు. నువ్వు కూడా వెయ్యమ్మా. పిల్ల పాపలతో నిండు నూరేళ్లు చల్లగా వర్తిల్లండి.